ప్రాణముద్ర. చిటికెన వేలు, ఉంగరపు వేలు మరియు బొటన వేలు కొనలను కలిపి మిగిలిన రెండు వేలు నిటారుగా ఉంచడం ఈ ముద్రను సూచిస్తుంది. శరీరంలో ప్రాణశక్తిని పెంచి, అలసటను తగ్గించి, రోగనిరోధక శక్తిని పెంచి, దృష్టిని మెరుగుపరచడానికి, నిద్రలేమి, ఒత్తిడిని ఇంకా ఉపశమనం పొందడానికి ఈ ముద్రను ఆచరించవచ్చు. రోజులో ఎప్పుడైనా ముఖ్యంగా శక్తి తక్కువగా అనిపించినప్పుడు రోజుకు 15 నుంచి 30 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 5 హాకిని ముద్ర. రెండు చేతుల వేళ్ల కొనలను ఒకదానికొకటి తాకించడం. ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి, మానసిక స్పష్టత కోసం ఇది ఆజ్ఞాచక్రాన్ని ఉత్తేజపరుస్తుంది. చదువుతున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు లేదా ధ్యానం చేసేటప్పుడు 5 నుంచి 15 నిమిషాలు లేదా అవసరాన్ని బట్టి ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 6 కాళీ ముద్ర. వేళ్లను అల్లిక చేసి చూపుడు వేలును నిటారుగా ఉంచి వాటి కొనలను కలిపి ఉంచడం. బొటన వేళ్ళు ఒకదానిపై ఒకటి ఉంటాయి, సాధారణంగా ఎడమ బొటన వేలు కుడిదానిపై. ప్రతికూల ఆలోచనలు, కోపం, ఆందోళన వంటి ప్రతికూల భావోద్వేగాలను తొలగించి అంతర్గత శక్తిని, ధైర్యాన్ని పెంపొందించడానికి కోపం, ఒత్తిడి లేదా నిరాశ ఉన్నప్పుడు ఈ ముద్రను 5 నుంచి 10 నిమిషాల వరకు మీరు ఆచరించవచ్చు. నెంబర్ 7 యోని ముద్ర. ఇంద్రియాలను ఉపసంహరించుకోవడానికి, ప్రత్యాహార, లోతైన ధ్యానం కోసం అంతర్గత శాంతిని, ఏకాగ్రతను పెంపొందించడానికి ధ్యానం లేదా ప్రాణాయామం చేసేటప్పుడు 5 నుంచి 20 నిమిషాల వరకు ఈ యోని ముద్రను మనం పాటించవచ్చు. నెంబర్ 8 సూర్యముద్ర. ఉంగరపు వేలును బొటనవేలు అడుగు భాగానికి వంచి బొటనవేలుతో దానిని నొక్కడం. శరీరంలో అగ్ని మూలకాన్ని పెంచి జీవక్రియను మెరుగుపరిచి బరువు తగ్గడానికి, జీర్ణశక్తిని పెంచడానికి ఉదయం ఖాళీ కడుపుతో రోజు 5 నుంచి 15 నిమిషాలు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 9 అపాన ముద్ర. మధ్య వేలు మరియు ఉంగరపు వేలు కొనలను బొటన వేలు కొనతో కలిపి మిగిలిన వేలును నిటారుగా ఉంచడం. శరీరంలో వ్యర్థాలను బయటకు పంపించడానికి డీటాక్సిఫికేషన్ అంటారు దీన్నే. జీర్ణ వ్యవస్థను శుభ్రపరచడానికి, మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ వంటి సమస్యల నుండి ఉపశమనం పొందడానికి లేదా జీర్ణ సమస్యల కోసం రోజులో ఎప్పుడైనా రోజుకు 15 నుంచి 30 నిమిషాల వరకు ఈ అపాన ముద్రను మనం ఆచరించవచ్చు. నెంబర్ 10 అనాహత చక్ర ముద్ర. గుండె చక్రాన్ని సూచించే ఈ ముద్రలో వివిధ వైవిధ్యాలు ఉంటాయి. ఇమేజ్లోని చిత్రం కపిత్త ముద్ర పోలి ఉంటుంది. బొటనవేలును ఇతర వేలతో కప్పిపడి పిడికిలి బిగించడం అనమాట. హృదయ చక్రాన్ని సక్రియం చేయడానికి, ప్రేమ, కరుణ, క్షమ మరియు భావోద్వేగ సమతుల్యతను పెంచడానికి గుండె చక్రంపై ధ్యానం చేసేటప్పుడు 10 నుంచి 20 నిమిషాలు ఈ అనాహత చక్రముద్ర ఆచరించవచ్చు. నెంబర్ 11 జ్ఞానముద్ర. చూపుడు వేలు కొనను బొటనవేలు కొనతో కలిపి మిగిలిన 3 వేలు నిటారుగా ఉంచడం. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెంచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి, మానసిక ప్రశాంతతను అందించడానికి మూలాధార చక్రాన్ని ఉత్తేజపరుస్తుంది ఈ ముద్ర. ధ్యానం, ప్రాణాయామం లేదా ఏకాగ్రత అవసరమైనప్పుడు ధ్యాన సమయంలో 15 నుంచి 45 నిమిషాల వరకు ఈ ముద్రను ఆచరించవచ్చు. నెంబర్ 12 వరుణ ముద్ర. చిటికెన వేలు కొనను బొటన వేలు కొనతో కలిపి మిగిలిన 3 వేలు నిటారుగా ఉంచడం. శరీరంలో నీటి మూలకాన్ని సమతుల్యం చేసి నిర్జలీకరణాన్ని నివారించి చర్మ ఆరోగ్యాన్ని, రక్తాన్ని శుద్ధి చేయడానికి, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి లేదా చర్మ సమస్యలు ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు రోజుకు 15 నుంచి 30 నిమిషాలు ఈ వరుణ ముద్ర పాటిస్తే దాని నుండి ఉపశమనం.